గూడూరు నియోజకవర్గం మన మన సునీల్ నా పరిధిలో గతంలో మంజూరు అయిన ఇళ్లకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే బీసీ ఎస్సీ కుటుంబాల వారికి యాభై వేల రూపాయలు ఎస్టీ కుటుంబాల వారికి డెబ్బై ఐదు వేల రూపాయల చొప్పున అందిస్తున్నదని హౌసింగ్ లబ్ధిదారులతో క్యాంపు కార్యాలయం నందు సమావేశం ఏర్పాటు చేసి మీరే సొంతంగా కట్టుకోవాలని గతంలోలాగా కాంట్రాక్టర్ చేతులలో పెట్టి మోసపోవద్దని తెలిపిన డాక్టర్ పాసం సునీల్ కుమార్ గారు శాసనసభ్యులు మీరందరూ ఏదో చేస్తాడు ఏదో అయిపోద్ది చెప్పి అందరూ ఓటు వేసాడు మమ్మల్ని అంతా ఓడించారు ఓడితే ఏం చేశాడు చంద్రబాబు నాయుడు ఇచ్చిన రెండు లక్షల ముప్పై వేల రూపాయలు తీ వేసి లక్ష యాభై వేలు మీకు ఇచ్చాడు తర్వాత మేము గవర్నమెంట్లో ఉన్నప్పుడు అక్కడ హౌసింగ్ కట్టించాం మీరు చూసుకుంటారు మీ పక్కనే ఒక్కొక్కటి ఆరు లక్షలు ఏడు లక్షలు ఎనిమిది లక్షలకి మేము అక్కడ ఇల్లు కట్టించి బ్రహ్మాండంగా మీ అందరు కూడా పేదలకు అంతా ఇచ్చాము కానీ ఇప్పుడు ఏమైంది అమ్మా మీకు వేరు ఎప్పుడన్నా మీరు వీళ్ళు చూసుకున్నారా కట్టిన మీరు చూస్తున్నారా చెప్పండి వాస్తవాలు చెప్పండి వాస్తవాలు చెప్పొచ్చేది మీకోసం మీటింగ్ పెట్టింది ఎందుకంటే నేను మీ సంతోషం కాబట్టి గురువులో పుట్టిన కాబట్టి నాకు తెలుసు బాధ మేము కూడా స్వామి కాబట్టి ఉన్న వాస్తవాలు చెప్పండి చూస్తున్నాం మీరు కూడా వీళ్ళు చూస్తున్నారా మీరు కట్టుకునే ఎంతమంది సొంత కట్టుకున్నారు ఎంతమంది సొంతం సొంత కట్టుకునేవాళ్ళు వాస్తవాలో మీకు అసలు సొంత గడి ఎంతమంది ఒక ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పద్నాలుగు పదిహేను మంది అంటే దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఐదులో పదిహేను మంది సొంతం కట్టుకున్నారు అంతే కదా సరే మీద రామ ఫోన్ తీసుకుంటారు కడుతున్నారు సొంతం కాదు రండి మీ నెటండి వాళ్ళందరూ కూడా అంతా కానీ కాదండి రాబోయే మీరు ఇబ్బంది పడుతుంది మీకోసం చెప్పేసి మా కోసం కదమ్మా రేపు మీరు ఇంట్లో ఉన్నారు కదా మీరు ఆ రూపాయలు కాపురే చేయాలి కదమ్మా డీకారు కొంత బయట ఏం చేసే మీరు భయపడి అందరూ గమ్ముంటారు ఎందుకు ఎందుకు అందరూ కాంట్రాక్టర్ ఇచ్చినప్పుడు చేయలేదు అండి అందరు కాంట్రాక్టర్ లేదా ఇప్పుడు మీరు చూసుకున్నారా ఎందుకు చూసుకోవాలమ్మా గవర్నమెంట్ మీకు ఇచ్చినప్పుడు మీరు చూసుకోవాలని పోయి అంటే ఉదయం సార్ అదే మీ సొండవులు పెట్టుకున్న మీరు గమ్ముంటారా మీ సొండవులు పెట్టి మీ ఇంట్లో చిన్న బాత్రూమ్ పెడితేనే మీరు ఒప్పుకుంటారా రోజు చూసుకొని బేదారు మీకు ఇచ్చి చేసుకొని చేసుకుంటారు కదా గవర్నమెంట్ మీకు ఇచ్చినప్పుడు మీరు చూసుకోవట్లేదు మీరు ఎవరు చేశారు అతను కట్టారులేదు ఇప్పుడు పరిస్థితి వచ్చే తల్లి మీకు ఇచ్చింది లక్ష ఎనభై వేల రూపాయలు లక్ష ఎనభై వేలతో ఎంతవరకు కట్టారోసారి చూసుకోండిపోయి మీరు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత అంటే గతంలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత మీరు ఓడిపోయిన తర్వాత అప్పుడు శాంకింగ్ కూడా మీరు గెలిపించింది గవర్నమెంట్ క్యాన్సిల్ చేశారు కానీ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు గెలిచిన తర్వాత పాత గవర్నమెంట్ నిన్ను మేము క్యాన్సిల్ చేయాలి అది అట్టే ఉంచాం ఉంచిందే కాకుండా మీకు లక్ష యాభై వేలు సరిపోదని చెప్పి ఎస్సీలు అయితే యాభై వేలు అదనంగా చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు ఎస్టీలు అయితే డెబ్బై ఐదు వేలు రూపాయలు అదనంగా ఈరోజు ఇచ్చాం బీసీలు అయితే కూడా యాభై వేల రూపాయలు మీకు అదనంగా ఇచ్చాం ఎందుకని ఒక అటైనా ఆ డబ్బులతోనే మీరు కట్టుకున్నారు మీకు బేస్ వరకు డెబ్బై వేల రూపాయలతో కట్టాల్సిన బేస్ని తొంభై తొంభై ఐదు వేలు రాజేసుకున్నారు మా బాగ్య నుండి డెబ్బై వేలతో బేస్ అయిపోతుంది కానీ మీ అందరి దగ్గర కాంట్రాక్ట్లు ఏం చేశారు తొంభై ఐదు వేలు రాజేసుకున్నారు అక్కడ ఉండే వర్కర్స్ పెట్టర్లు అక్కడ ఉన్నటువంటి ఏఈలో డిఈలో చేతి పడము అంటే ఎవరు ఇంకా అడగరు ఇంకెవరు ఏం చేయలేదని ఉద్దేశంతో చేశారు అన్యాయం ఎవరు పేద ప్రజలు ఈరోజు మేము అదనంగా డబ్బులు ఇస్తున్నాం మా గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అదనంగా డబ్బులు ఇస్తున్నాం మీకు ఆ డబ్బులు మీ అకౌంట్లో నేస్తున్నాం నేరుగా గతంలాగా మేము ఇట్లా మీరేం చేశారు మీ ఏటీఎం కార్డు కూడా కాంట్రాక్ట్ చేస్తూ ఉన్నాయి మీ చేతులు డెబ్బు వాళ్ళు రాజేసుకుంటారు ఎందుకంటే నేను చెప్పే తగ్గారా మీ అందరికి అంటే జరిగినటువంటి పరిస్థితి చెప్పిన క్రమంలో ఏం జరిగిందో మీకు చెప్పాల్సిన బాధ్యత మాది ఈరోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ డబ్బులు అర్థంగా పెగిస్తే వాళ్ళు మేమే ఇస్తున్నాం ప్రజలు చేసుకుంటాము అర్థం చేసుకుంటాం అంటే గతంలో పనిచేసిన వర్కర్స్ మూలంగా వాళ్ళు బాగా తినేశారు మీ దగ్గర డబ్బులు విపరీతారు ఇక్కడ హౌసింగ్ సమస్య కాబట్టి గట్టిగా మీది మీరు నిందించాలమ్మా తెలిసే పోయి ఎవరు డబ్బు కాదు మీ డబ్బే మీకు మీరు కట్టే పన్నెండు రూపాయలు కట్టి డబ్బే మీకు ఇదే అయితే మా సందర్భంలో ఇంకో సొంతకులు కాదు కానీ ఆలోచన వచ్చి చంద్రబాబు నాయుడు గారికి సరిపోవని చెప్పి గత పాలకులకి ఆలోచన లేదు పేదవాళ్ళ గురించి ఆలోచించే పరిస్థితి లేదు ఎందుకు చెప్తానంటే అసలు పేదోడికి ఇల్లు ఉండాలని ఆలోచన ఆలోచించి నందమూరి తారక రామారావు గారికి మొట్టమొదటి బాధ్యమే డబ్బులు గుర్తుపెట్టుకున్నావు సార్ అట్లాగే మీ ఆడవాంతా ఆశీర్వద సమానం చేయాలని చెప్పింది నందమూరి తారక దాంటే దానికే రెండో మాట్కోడలేదు మేము కూడా గతంలో మున్సిపల్ చైర్మన్గా ఉన్నాయి ఇక్కడ మీ అందరు దైవర్లా మళ్ళీ ఎమ్మెల్యే మళ్ళీ ఒకసారి మీ అందరూ ఏదో జగన్మోహన్ రెడ్డి మాకు రెండు లక్షల మూడు లక్షలు ఇస్తాడు లేదు మీకు గెలుస్తానని అందరు నాకు వ్యతిరేకంగా ఓట్లు వేశారు ఇలా మళ్ళీ తెలుసుకొని ఈసారి మీ అందరు దైవర్ మళ్ళీ ఎమ్మెల్యే అయినా మళ్ళీ పొరపాటు పడదు దయచేసి ఈ ఓట్లు ఇస్తారు డబ్బులు ఇస్తారా ఏంటి కాదమ్మా మీ ఇల్లు మాది ఇదే రాజకీయ ఐశ్వర్వసారి మాట్లా ఉంటాయి వేరండి మీ సొంత ఇల్లు జీవిత జీవితకాలం ఉండే ఇల్లు శుద్ధం ఉన్నారు కదా స్ట్రాంగ్గా ఉన్నారు కదా చెప్పండి కాబట్టి ఇప్పటికన్నా సరే మీరు మీ ఇల్లు చూసుకోండి చూసుకొని ఆల్రెడీ మేము పదిహేను వేల రూపాయలు అకౌంట్లో పడ్డాయి మీ దాన్ని కూడా లోకల్గా మా వాళ్ళంతా అంతా మా వాళ్ళు సంపాదించండి వార్డులంతా మా ఇన్ఛార్జ్ ఉన్నారు వార్డులో మాజీ కౌన్సిల్స్ కూడా ఉన్నారు మీరు వాళ్ళతో సంప్రదించి మీరు కట్టుకునే పని అయితే మీరు కొంత కట్టుకోండి ఇబ్బంది అయితే మీరు శాంతంగా కట్టుకోండి మీరు అందరూ ఓకే ఈ అండి మీద రాజు చేస్తాం అట్లా లేకుండా మేము పాక చేస్తాము ఇస్తాము పాక వాళ్ళే మాత్రం ఇంక మేము ఇష్టం నా లాస్ట్ మీరే మేక తల్లి అన్యాయం మీరే అన్యాయం కాకూడదు కానీ చెప్తున్నా అదిగండి మీ ఓడి కాబట్టి మీ ఊళ్ళోని కాబట్టి వేరే ఊరు ఎమ్మెల్యే అయితే నాకు సంబంధం లేదు ఎంత అయితే పోయితే ఊళ్ళో పోయింది నాకు సంబంధం లేదు కానీ ఇక్కడ పుట్టాను కాబట్టి నా ధర్మం కాబట్టి నేను చెప్తున్నాను మేము కాబట్టి ఏ లీ గారు కమిషన్ గారు ఎవరు ఆ కాంట్రాక్ట్ లిస్టు నాకు కావాలా ఎంత డబ్బులు రాజేశారో లిస్టు నాకు కావాలా వాళ్ళు ఎంత పని చేశారో ఆ లిస్టు కావాలా ఆ మూడు ఇచ్చి లోకల్గా మా హోళ్ళు ఉంటారో మా హోళ్ళతో సమర్థించి వాళ్ళు చెప్తానని అడిగి మేము పని చేసుకుంటామంటే వాళ్ళు ఫిక్చేసేగాని మన పాత కాంట్రాక్ట్ తీసుకొచ్చి లేదు ఇప్పుడు ఎంత పని చేశారో అంత పని ఒకటి చేసుకోమని చెప్పండి తొంభై ఐదు రా చేశారు కదా ఆ తొంభై ఐదు వేల సంబంధించిన పని చేసుకోమని చెప్పండి పైన ఒక్క పైస కూడా జీవితం లేదు ఇంకేషన్ సడ బాబు మీకే చెప్తాను మీరు వాళ్ళని వాళ్ళగారు చెప్పారు మీరు కూడా చెప్తున్నా ఇప్పుడు ఎంత పని చేశారో ఎంత డబ్బులు రా చేశారో అంత పని అయిందే చూడండి మా ను అంతవరకు చేయించండి అంత తప్ప పై చేస్తే మీరు బాధ్యత అవుతారు ఎందుకంటే మీకు తెలుసు మొత్తం హౌసింగ్ కుమ్ము మొత్తం స్టేట్ వైడ్ గ్రహంగా ఎంత మా అధికారులు పోతున్నారు నా పైకి తెచ్చుకోవద్దు నేను మా గేమే వేరే వాళ్ళు పగలేదు బాగాలేదు పేదో డబ్బు అది పేదవరి డబ్బుని అన్యాయం చేసుకుని గడుపుమంట అంతకన్నా మాకేం లేదు మేము ఎవరు అధికారులు రూపాయలు ఇంకోరిపోయినా రూపాయలు మేమేమే వేరే విధంగా చేసేదానికి మీటింగ్ పెట్టాలి మా గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ చేస్తుంది గతంలో మీరు మోసుకుపోయారని చెప్పేదానికి పిలిపించేవాళ్ళు అందరినీ కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండి కమిషనర్ గారు మీరు కూడా కోఆర్డినేట్ చేసుకోండి హౌసింగ్ డిఈ గారు ఏఈ గారు కోఆర్డినేట్ చేసుకొని ఇండి మీరు ఇండి చూడండి పోయి ఎవరు లబ్ధిదారు ఉండో ఎంతవరకు పనిచేశాడు సొంతంగా చేసుకోవడం పెద్ద పక్కన పెట్టండి అవసరం సొంతంగా చేస్తుండే చేసుకుంటాడు చేస్తుండే ఆయన కర్మ ఈ మాత్రం చూడండి తర్వాత దీని ప్రకారమే వాళ్ళు చేసుకుంటామంటే వాళ్ళు చేయించండి ఎవరు చెప్తారు లేదంటే ఆపేయండి మళ్ళీ కూడా రివ్యూ పెడతాను అయ్యే పరిస్థితి అనేది కాబట్టి దయచేసి నేను బాబు అంతా చదువుకున్న ప్రకారం అంత పేదోడు కోటేశ్వరం మహాంతరం అంత పేదోడు అర్థమైంది వాళ్ళు కట్టే పనుల మీద మీ జీతాలు ఇస్తున్నారు అవునా మీ జీతాలైనా నా జీతం అయినా వాళ్ళు ఇచ్చే డబ్బులే మనం తీసుకుంటాం అది గుర్తుపెట్టుమండి ప్రజలు ఇచ్చే డబ్బులే ఈరోజు మనం జీతాలు తీసుకుంటున్నాం కాబట్టి ప్రజలు ఇబ్బంది పెడితే మాత్రం మొక్కునే సమస్య లేదు కాబట్టి దయచేసి ఈ విషయం అంత ఇంట్రెస్ట్ తీసుకొని మీకు కేటాయించిన ఇల్లు ఒక్కొక్కరికి ఇంటి కేటాయించారో నాకు యాక్చువల్గా అది మొత్తం వెరిఫై చేసి ఒక్కొక్క బెనిఫిషరీ వారికి రిపోర్ట్ తయారు చేయండి ఒక్కొక్క ఇల్లుంటాయి మీకు ఒకరి ఒక ఉంటాయి ఫ్యాషన్స్ ఫ్యాషన్స్ పురుష గూడూరు మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్ గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన బ్రాండెడ్ షర్ట్స్ టీ షర్ట్స్ జీన్స్ నైట్ ప్యాంట్స్ ట్రాక్స్ బాక్సర్స్ షార్ట్స్ పర్ఫ్యూమ్స్ క్యాప్స్ మోడ్రన్ చప్పల్స్ వాలెట్స్ బెల్ట్స్ మెన్ అండర్వేర్స్ చైన్స్ స్టైలిష్ స్పెట్స్ సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్ విచ్చేయండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి వివరాలకు పురుష ఫ్యాషన్స్ ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ కుమ్మరవీధి గూడూరు ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో ఫోర్ ఫైవ్ సిక్స్ ఫోర్ డబల్ సెవెన్